Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? అనుదినము దేవుని వాక్యంలో ఎదుగుచు దినదినము ప్రతి నెల ప్రతి సంవత్సరము మనము దేవునికి మహిమకరంగా మహిమ నుండి అధిక మహిమలోనికి మన జీవితంలో మార్చబడను గాక. ఈరోజు జీవాహారము అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 20వ వచనము. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. 1 Corinthians chapter 6 verse 20. For ye are bought with a price, therefore glorify God in your body and in your spirit which are God's. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము విలువ పెట్టి కొనబడిన వారము. మనకు ఒక విలువ ఉన్నది, మన దేహమునకు, మన ప్రాణమునకు, ఆత్మకు. కనుక మన ప్రాణాత్మ శరీరములు దేవునివని అనుక్షణము మనం గుర్తుపెట్టుకోవాలి. కొనబడిన వారికి అమ్ముడుపోయిన వారు ఎప్పటికీ కూడా బానిసలే. మనము మన ఇష్ట ప్రకారము నడుచుకోవడానికి వీల్లేదు. కనుక మనము ప్రభు ప్రేమకు, ప్రభు వారికి దాసులము. అంతేకాక ఆయనకు కాకుండా మన మీద ఇక ఎవరికి కూడా అధికారము లేదు. మనము ఇక్కడ ఒక స్త్రీని గురించి ధ్యానించుకుందాం. ప్రభువును వెంబడించిన వారిలో మొదటిగా ఒక పేరు చెప్పుకోవాల్సి వస్తే ఆమె పేరు మగ్దలేనే మరియా అని చెప్పుకోవడానికి ఏమాత్రము సందేహం లేదు. అయితే ఈమె మగ్దలాను ప్రాంతానికి చెందింది కాబట్టి ఆ పేరుతో పిలువబడింది. ఈవిడకు చాలా ఆస్తులు, పేరు ప్రఖ్యాతలు కలిగిన స్త్రీ అయినప్పటికీ 7 దయ్యముల చేత పట్టి పీడింపబడుచు ప్రభువు చేత ఆమె స్వస్థపరచబడిన స్త్రీగా మనం లూకా సువార్త 8వ అధ్యాయంలో చూడవచ్చు. దేవుడు నివసించవలసిన హృదయంలో పాపమునకు చోటిచ్చినందున హృదయములు దయ్యాలకు నివాసాలుగా మారుతాయి అన్నదానికి సందేహం లేదు. అనేక మంది యేసుక్రీస్తు నామంలో స్వస్థత పొంది దయ్యముల నుండి విడుదల పొందిన తరువాత కూడా, లేదా అనేకమైన బలహీనతల నుంచి విడుదల పొందిన తరువాత కూడా మరలా వారి హృదయంలోనికి పాత వాటిని చేర్చుకుంటూ దేవుని వాక్యంతో హృదయం నింపుకొనందున వారి యొక్క హృదయములు మొదటి స్థితి కంటే కడపటి స్థితి అధ్వానంగా ఉంది అన్నట్లుగా తయారవుతున్నాయి.
ఒకవేళ మరలా అటువంటి స్థితిలోనికి వెళ్ళినట్లయితే అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందువలన నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదును అనుకొని వచ్చి ఆ ఇంట ఎవరూ లేక అది ఊడ్చి అమర్చినుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంటబెట్టుకొని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. కాబట్టి ఆ మనుషుని స్థితి కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగునని మత్తయి సువార్త 12వ అధ్యాయము 43వ వచనంలో రాయబడినది. అయితే ఇక్కడ మరియా దేవుడు స్వస్థపరిచిన తర్వాత ఆమె మరలా ఎప్పుడు కూడా ఆమె మునుపటి స్థితిని తిరిగి చూడలేదు. తాను వెలపెట్టి కొనబడినదని ఆమె గ్రహించుకున్నది. తన దేహం మీద కానీ తన ప్రాణం మీద కానీ ఇక ఏమాత్రము తనకు హక్కు లేదు, అధికారము లేదు, తన ఇష్టము కాదని దేవుని మాత్రమే వెంబడించింది. మొదట ఆయన రీతిని, ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతుకుటలో ఆమె సంతోషాన్ని కనుగొనింది, ఎనలేని ఆనందమును కనుగొనింది. అందుకే ప్రభువు వారిని సిలువ వేసినంత వరకు ఆమె ఆయన దగ్గరనే ఉన్నది. అనేక స్త్రీలతో పాటు ఆవిడ కూడా ఉన్నది. ఆయన శిష్యులైతే ఆయన అందరూ వదిలేసి వెళ్ళిపోయారు, ఎక్సెప్ట్ యోహాను తప్ప. ఆయన మాత్రమే ప్రభువు యొద్ద ఉండి ఏడ్చుచూ ఉన్నాడు. అప్పుడు ప్రభు వారు తన తల్లిని అప్పగించి ఉన్నారు. అయితే మగ్దలేనే మరియా వెంబడిస్తూ ఉన్నది. ఆయన మరలా లేస్తానని చెప్పిన మాటలు శిష్యులు మర్చిపోయారు, కానీ ఈ తల్లి మర్చిపోలేదండి. పేతురు నా ప్రాణమైనా నీకు ఇస్తాను ప్రభువా అని అన్నాడు, కానీ నేను నిన్ను ఎరగనని ముమ్మారు చెప్పేసి ఆయన వదిలేసి వెళ్ళిపోయారు. కానీ ఈ స్త్రీ తను లేస్తానని చెప్పిన మాటను గుర్తు పెట్టుకొని దేవుడి సమాధి యొద్దకు వెళ్ళింది. ఆదివారం పెందల కడని సమాధి తెరవబడి ఉండుట చూచి నా ప్రభువును ఎవరో ఎత్తుకొని వెళ్ళాడని ఏడుస్తూ కూర్చుంది. అప్పుడు ఆమె ఏడుపు పైకి తండ్రి యొద్దకు వెళ్ళాల్సిన ప్రభువును ఆపింది. ఆ ఏడుపును విని తండ్రి కిందికి వచ్చి మరలా అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగినప్పుడు ఆమె గుర్తుపట్టలేకపోయినప్పుడు మరియా అని పిలిచినప్పుడు దేవుణ్ణి ఆమె తెలుసుకోనగలిగింది. ఆయన పాదముల మీద పడబోయింది. కానీ ప్రభు నేను తండ్రి యొద్దకు వెళ్ళలేదు కనుక నన్ను ఇంకా తాకవద్దు అని చెప్పిన మాటలు ఆమె విని విధేయత చూపించి, ప్రభువారు నేను లేచి ఉన్నాను, వెళ్ళి ఈ వార్త శిష్యులకు చెప్పమని ఆమెను పంపినప్పుడు మొట్టమొదటి ప్రభువు యొక్క పునరుత్థాన శక్తిని ప్రకటించిన స్త్రీగా, పునరుత్థానైన దేవుణ్ణి చూచిన మొట్టమొదటి స్త్రీగా ధన్యతను సంపాదించుకుంది. ప్రభు యొక్క సువార్తను వెళ్ళి తన శిష్యులకు అందరికీ చెప్పింది. సాధారణంగా ఆడవాళ్ళ నోట్లో ఏది కూడా దాగదంటారు కదా, బలహీనమైన ఘటం అంటారు కదా. కానీ ఆ బలహీనమైన నోటిని దేవుడు బలమైన సువార్త ప్రకటన చేయడానికి వాడుకున్నాడు. అందుకే బలహీనమైన మగ్దలేనే మరియ దేవుని కొరకు పని చేయడం వలన కొనియాడబడిన మగ్దలేనే మరియగా మారింది. ఈరోజు నిన్ను నన్ను ఆయన తన రక్తంలో విలువైన వారిగా మార్చి, విలువలేని మనను అమూల్యమైన వారిగా మార్చి మనల్ని కొని ఉన్నారు. మన మీద మనకు ఏమాత్రము హక్కు లేదు. నీవు వదిలివేసిన పాతరోత జీవితం వైపు మరలా తిరిగి దేవుణ్ణి మరింతగా దుఃఖపెడుతున్నావా? లేదా దేవుని యొక్క విలువైన రక్తంలో కడగబడిన విలువైన వ్యక్తిగా అమూల్యమైన సువార్తను, విలువైన సువార్తను ప్రకటించువారిగా ఉన్నావా? నీ జీవితాన్ని దేనికి సాక్షిగా వాడుతున్నావు? నీ జీవితం అన్నది నీది కాదని గ్రహించే స్థితిలో ఉన్నావా? లేదు నా ఇష్టానుసారంగా నేను బ్రతుకుతాను, ఇది నా శరీరం, నా జీవితం అనుకుంటూ ఉన్నారా? కక్కిన కూడును తిన్నటువంటి కుక్క వలె మరలా మరలా మన పాతరోత జీవితం వైపు తిరిగి చూడక, లోతు భార్య ఏ విధంగా తిరిగి చూచి ఉపస్తంభం అయిపోయిందో అట్టి స్థితి మనకు రాకుండా పరలోక రాజ్యంలో చేరుటకు దేవుని యొక్క ప్రేమను అందరికీ పంచువారిగాను ప్రకటించువారిగాను ఆయన వాడుకొనుటకు ఇష్టమైన పాత్రగా నీ నా జీవితం ఉన్నట్లయితే దేవుడు మన యందు ఎంతగానో సంతోషిస్తాడు. అట్టి జీవితము, అట్టి భాగ్యము మీ అందరికీ కూడా కలుగును గాక క్రీస్తు నామములో, ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రము. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. నీ అమూల్యమైన రక్తములు మమ్మల్ని అందరినీ కడిగి ప్రభువా, ఏమాత్రము విలువలేని ఈ మట్టి జీవితానికి విలువనిచ్చిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఏ రుణము తండ్రి ఏమి తీర్చుకొనగలను ప్రభువా, మీరిచ్చిన ఈ యొక్క గొప్ప ధన్యతకై ఏమిచ్చి రుణము తీర్చుకోలేను. కానీ నాయన, విరిగి నలిగిన హృదయముతో తండ్రి నీ సాక్షిగా ఈ లోకంలో బ్రతుకుటకు నాయన, నీ రాకడలో ఎత్తబడి తండ్రి నీ మోము చూచి ప్రభువా, బలానమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అని మీతో అనిపించుకుని వరకు ఈ లోకంలో ప్రభువా సాక్షికరమైన జీవితాన్ని నాకు దయచేయండి తండ్రి అంటూ నాయన, విరిగిన హృదయముతో ఎవరైతే నీ సన్నిధిని మోకరిల్లి ఉన్నారో ప్రభువా, అట్టి బిడ్డలందరినీ తండ్రి యేసయ్య పేరు పేరున మీ సన్నిధిలో సమర్పించుకుంటూ వారి అక్కరతలన్నీ మీ సన్నిధిలో కొట్టివేయుచున్నాను ప్రభువా. దరిద్రములో నుండి ఆరోగ్యములోనికి, ఐశ్వర్యములోనికి, లేమిలో నుంచి కలిమిలోనికి ప్రభువ, అనారోగ్యంలో నుంచి ఆరోగ్యంలోనికి, మూయబడిన గర్భము గొడ్రాల స్థితి నుంచి ప్రభువ ఫలభరితమైన జీవితంలోనికి దాటించండి.
కృపలో దయలో జ్ఞాపకం నీ యందు సమస్తము సాధ్యము తండ్రి, అసాధ్యమైనది లేదు ప్రభా. మీరు సెలవిస్తే చాలయ్యా, జరిగిపోతుంది. కనుకనైనా మమ్మల్ని అందరినీ మీ పాద సన్నిధి దగ్గర సమర్పించుకుంటున్నాం. అడిగిన వాటన్నిటి పొందుకున్నామని విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good.